Sir good morning sir. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సార్, పాల్వంచ నుండి మాట్లాడుతున్నాను సార్. మేము మా ఫ్యామిలీలో అందరం వాడాం సార్. మా మదర్ కు, మా ఫాదర్ కు, మా మదర్ కేమో షుగర్ ఉండే సార్, అది ఇప్పుడు నార్మల్ కు వచ్చింది సార్. తర్వాత మా ఫాదర్ గారికి ఏమో కిడ్నీ పేషెంట్ సార్, దాదాపు రెండు మూడు లక్షలు అయినాయి సార్. అంటే ట్వెల్వ్ పాయింట్ ట్వెల్వ్ ఉండే సార్ కిడ్నీ క్రియాటిన్, ఇప్పుడు టూ పాయింట్ కి వచ్చింది సార్ త్రీ మంత్స్ లో. తర్వాత మా అమ్మగారికి ఇప్పుడు షుగరు, ఆ కాలు కూడా చాలా పుండయి త- ఎక్కడ తగ్గేది కాదు సార్, చాలా సఫర్ అయినా. తర్వాత మా అమ్మగారు వాడిన టూ మంత్స్ కే నార్మల్ గా అంటే నూట అరవైకి వచ్చింది సార్. మూడు వందల నలభై ఉన్న షుగరు ఇప్పుడు నూట అరవై నూట డెబ్బైలో ఉంది సార్. క్యూర్ సెల్ వాడడం వల్ల మా ఫ్యామిలీకి. తర్వాత మాకు తెలిసిన వాళ్ళు మా బ్రదర్, కజిన్ బ్రదర్ అవుతారు సార్, మంచిర్యాలలో ఉంటారు. మా డాడీ వాడారు ఇట్లా తగ్గిందని చెప్పంగానే వాళ్ళు తీసుకున్న తర్వాత సార్ ఇప్పుడు లేవలేని ఆ వీడియో నేను మా అప్లైనర్ గారికి పంపించాను సార్. నేను చనిపోతాను, నన్ను ఏం వాడకండి అని చెప్పేసి కరీంనగర్ హాస్పిటల్ నుండి ఇంటికి పంపించారు సార్. ఇక డయాలసిస్ చేసి చేసి నోట్లో నీళ్లు పోసుకోలేని పరిస్థితి ఉండే సార్. నీళ్లు ప్లస్ అసలు అతనికి వామిటింగ్ అయి నన్ను సూసైడ్ చేసుకుంటే ఫిఫ్టీ సిక్స్టీ ఏజ్ లో ఉన్న కరెంట్ పట్టుకున్నారు సార్. ఏడ్చారు. నేను వెళ్ళంగానే నాన్నకి ఇట్లా తగ్గింది అన్నగారు, ఇది వాడండి అని జస్ట్ త్రీ డేసే వాడారు సార్. త్రీ డేస్ లో అతనుకు ఆహారం స్వయంగా తానంతట తానే తీసుకునే స్థాయికి వెళ్ళారు సార్. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే సార్, నాకు పునర్జన్మ ఇచ్చారు మీరన్న, పెద్ద స్థాయిలో ఉన్నా గానీ ఇది నా నాకు ఇక పునర్జన్మ మీరు ఇచ్చారన్నారు, కాదు ఇది క్యూర్ సెల్ మనకు అందరికీ పునర్జన్మ ఇచ్చిందని చెప్పి అప్పటి నుండి మా కజిన్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇప్పుడు క్యూర్ సెల్ వాడుతున్నారు సార్. ట్వంటీ డేస్ అవుతుంది. ఇంకో సిస్టర్ ఉండే సార్, మా కజిన్ వాళ్ళ సిస్టరే, ఆమెకు సోరియాసిస్ లాగా త్రీ ఫైవ్ ఇయర్స్ నుండి మచ్చలు ఉండే సార్. చాలా చాలా పెద్ద పెద్ద మచ్చలు ఉండే. వాళ్ళు మైబాద్ లో ఉంటారు సార్. వాళ్ళకి ఇచ్చి టూ మంత్స్ తర్వాత ఆ ఒక్క మచ్చ కానీ ఎక్కడెక్కడో తిరిగారట సార్. ఒక మచ్చ తెల్లగా రౌండ్ రౌండ్ గా ఉండి బాగా నొప్పులు, నైట్ అయితే విపరీతమైన దురద, నిద్ర పట్టకుండా ఎంతో అవస్థ పడుతున్నారు సార్. ఈ రోజు వాళ్ళు క్యూర్ అయి ఈ క్యూర్ సెల్ మాకు అద్భుతం చేసిందని చెప్పి నిన్ననే మాకు ఫోన్ చేశారు సార్. ఐదు సెట్లు పంపియండి అనేసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత మా బాబు ట్వెల్వ్ ఇయర్స్, కొంచెం మానసిక స్థితి అనేది మనకు కోపం ఎక్కువగా ఏది చెప్పినా ఏదో విధంగా ఉండేది సార్. క్యూర్ సెల్ వాడిన తర్వాత మా బాబు ఎంత అద్భుతంగా చెప్పినట్టు చెప్పినట్టు వింటున్నారు సార్. హ్యాపీగా ఉన్నది సార్. క్యూర్ సెల్ మాకు ఒక అమృత సంజీవని సార్. క్యూర్ సెల్ ని మేము జీవితాంతం రుణపడి ఉంటాం సార్. టీమ్ కి ప్రత్యేకంగా శతకోటి శతకోటి వందనాలు sir. Thank you so much sir.